ప్రెస్ మిత్రులకు, ఈడ ఈడికి వచ్చినటువంటి అదేవిధంగా తెలంగాణ సంఘాల జేఏసీ నాయకులకు, ఈ అధ్యక్షించినటువంటి మరి అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాస్తవాలు వాస్తవాలను కప్పిపుచ్చి, వాస్తవాలను పాతరేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చిందెవరు, ఇచ్చిందెవరు, తెచ్చిన వాళ్ళ గురించి కానీ, ఉద్యమం చేసిన వాళ్ళ గురించి కానీ, లేకుంటే ఇచ్చిన వాళ్ళ గురించి కానీ ఈ రాష్ట్రంలో ప్రస్తావన లేదు. ఇప్పటికీ చాలా మంది ఉద్యమకారులు మాట్లాడారు, వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ రోజు నుంచి మరి ఈ తరానికి, వచ్చే తరానికి కూడా వాస్తవం తెలంగాణ ఎట్లొచ్చింది, ఎవరి మూలంగా వచ్చింది, ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఇది పూర్తి స్థాయిలో మాట్లాడుకో అవసరం ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏడు వందల అరవై తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. దాంట్లో చనిపోయిన దాంట్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, రెడ్డిలు. మళ్ళీ మళ్ళీ దశ ఉద్యమంలో చనిపోయిందంత పన్నెండు వందల మంది బిడ్డలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్డిలు. ఎవరన్నా ఇంకో సామాజిక వర్గం చనిపోయిందా? ఎవరన్నా ఇంకో సామాజిక వర్గం చేరుకుపోయిందా? దాని మీద చర్చ. ఏమైంది? తెలంగాణ కోసము ఇంతకుముందు సోదరుడు చెప్పారు, హరీష్ రావు పెట్రోల్ పోసుకున్నాడు కానీ ఆయనకు అగ్గిపెట్టె దొరకలేదు. కానీ శ్రీకాంతాచారికి పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గిపెట్టె దగ్గరనే పెట్టుకున్నాడు. హరీష్ రావు తెలంగాణ ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, విద్యార్థులకు, యువతకు ఏమని పిలుపునిచ్చిందంటే, నేను పెట్రోల్ పోసుకుంటా, ఇదే నేను తగలబెట్టుకోను, కానీ మీరు పెట్రోల్ పోసుకొని మీరు తగలబెట్టుకోండి.
అంటే వాళ్ళు రాజకీయాల కోసము తెలంగాణ ఉద్యమాన్ని ఎంచుకున్నారు. రాజకీయాల కోసం, రాజకీయ అధికారం కోసం వాళ్ళు తెలంగాణ సెంటిమెంట్ను వాడుకున్నారు. వాస్తవానికి తెలంగాణ రావాలి అనే ఆలోచన వారికి లేదు. లాస్ట్కు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు అనే కలతోని టిఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు.
కేసీఆర్
అది గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబ సభ్యులకు కానీ అంతకుముందు ఉద్యమానికి సంబంధం లేదు.
తెలంగాణ
జయశంకర్ గారు, కొండ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, ఇంకా అనేక మంది, వందల మంది తెలంగాణ కోసం త్యాగం చేశారు. వందల మంది నక్సలైట్లకు తయారయ్యారు. వందల మంది తుపాకులు పట్టారు. కానీ కేసీఆర్ కుటుంబంలో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేయలే, తుపాకీ పట్టలే, జైలుకు. కానీ రాజ్యాధికారానికి మాత్రం ఆ కుటుంబం వచ్చింది. ఏంటి ఇప్పటిదాకా ఏదో చర్చ జరుగుతుంది, అమర నిరాధ్యక్షం చేశాడు, ఏదో సావు నోట్లకు ఏదో పోయిందట, సావు నోట్లకు ఆ సావు నోట్ల పెట్టిందట.
తలకాయ పెట్టి
ఈ అసలు విషయం మాట్లాడుకోకపోతే బాగుండదు. ఏం సావు నోట్ల తలకాయ పెట్టిండు కేసీఆర్? ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఏదో సావు నోట్ల తలకాయ పెట్టి ఎక్కడ సావు నోట్ల తలకాయ పెట్టిండు?
వచ్చిండు.
కరీంనగర్లో, కరీంనగర్ దగ్గర నగరంలో అరెస్ట్ చేస్తే
అరెస్టు చేసేదాన్ని
కన్నా ముందు ఒక డ్రామా, అరెస్టు చేసేదానికన్నా ముందు ఒక డ్రామా. అయ్యా వెంటనే రోశయ్య గారితో మాట్లాడి నేను అమర నిరదీక్షకు పోతున్నా, మధ్యలో పంపించేయండి.
పోలీసులను
దీనికి సాక్ష్యము కేశవరావు గారు, మధ్యవర్తి రోశయ్య, ఆనాడు ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి రోశయ్య గారు, ఆనాటి మధ్యవర్తి మరి కేశవరావు గారు, జానారెడ్డి గారు.